ఎవరైతే అల ఆంధ్ర ప్రదేశ్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వారు విజయవాడకు వచ్చినప్పుడు వారు ఇక్కడ విడిది కోసం వచ్చినట్లయితే మా టారిఫ్లో ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఆ, ఈ ఆఫర్ని ప్రకటిస్తూ ఉన్నాం. అందుకు సంబంధించి అసలు ముందు మన ఎస్ఎన్ఆర్ హోటల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆ, ఈ అల ఆంధ్ర ప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులు ఎవరైతే ఉన్నారో వారికి మేము ఏమేమి చేయబోతా ఉన్నాం అనేది ఒక ఒకసారి మీకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఎస్ఎన్ఆర్ ట్విలైట్ వచ్చేసి ముందు address Gandhinagar Mayuri film distributors పక్కన ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఇక్కడ ఐలాపురం దగ్గరలో రైల్వే స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ, ఈ పరిసర ప్రాంత ప్రజలే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వివిధ పనుల మీద వచ్చే వారందరికీ కూడా మన అల ఆంధ్ర ప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ ఆఫర్ని ప్రకటిస్తూ ఉన్నాం. మా ఎస్ఎన్ఆర్ హోటల్కి సంబంధించి దాదాపు ఫార్టీ ఫైవ్ రూమ్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్ రూమ్స్లో స్టాండర్డ్ రూమ్స్, అలాగే ఎగ్జిక్యూటివ్ రూమ్స్ ఉన్నాయి. తర్వాత సూట్ రూమ్స్ ఉన్నాయి, four type four X rooms ఉన్నాయి. వీటన్నిటితో పాటు విల్లా కూడా ఉంది. సో ఈ టారిఫ్ మనం బేసిక్ స్టాండర్డ్ రూమ్ వచ్చేసి డబల్ ఆక్యుపెన్సీ పదహారు వందల రూపాయలు. ఇక పదహారు వందల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు మా టారిఫ్ వివిధ రకాలుగా వివిధ టారిఫ్లు ఉన్నాయి. అయితే అల ఆంధ్ర ప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరూ కూడా వారు విజయవాడ వచ్చినప్పుడు మా హోటల్కి వస్తే మా హోటల్లో వారికి ట్వంటీ నుంచి thirty percent thirty five percent వరకు మేము డిస్కౌంట్ ఇచ్చి వారికి మంచి బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయడానికి మేము ఈ ప్రణాళిక రూపొందించాం. తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. విజయవాడ వస్తే S N R Twilight Gandhinagar Mayuri film distributor పక్కన వాకబుల్ డిస్టెన్స్లో రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ మన బస్ స్టేషన్ కూడా ఒక one and half kilometre distance ఉండొచ్చు. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఇక్కడ మనకి Ailapuram A one tiffin centre ఉంది. మీరు ఆ, మా హోటల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము. మీరు వచ్చినా లేదా మీరు బుక్ చేసుకోవడానికైనా కూడా six two eight one seven eight six four three four ఇది మా ఫోన్ నెంబరు. అలాగే ల్యాండ్ ఫోన్ వచ్చేసి zero eight double six two five seven four two three two ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ప్రధానంగా ఆ, మీరు six two eight one seven eight six four three four ఈ నెంబర్కి మీరు కా- కాల్ చేసి మీరు రూమ్లు బుక్ చేసుకోవచ్చు.
ప్రధానంగా మనకి ఈ రూములతో పాటు మనకి బ్యాంకెట్ హాల్ కూడా ఉంది. ఒక నూట వంద నుంచి నూట యాభై మంది వరకు ఈ మీరు ఎలాంటి శుభకార్యాలైనా, అంటే బర్త్డే ఫంక్షన్స్ కానీ, వివాహ శుభకార్యాలు కానీ, ఇక ఏదైనా చిన్న చిన్న మీటింగ్, కాన్ఫరెన్స్కి సంబంధించిన మీటింగ్స్ కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. అన్ని అధునాతన సౌకర్యాలతోటి, అలాగే మంచి సౌకర్యం కలిగిన దాదాపు భారీ స్థాయిలో ఒక నాలుగైదు హోటల్కి సరిపడా స్టాఫ్ మా హోటల్లో ఉన్నారు. నిరంతరం పర్యవేక్షిస్తూ నలుగురు మేనేజర్లు, ఇద్దరు సూపర్వైజర్లు ఉన్నారు. పూర్తి స్థాయి మేనేజ్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఎలాంటి ఇష్యూస్ జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన విడిదిని మా ఎస్ఎన్ఆర్ ట్విలైట్ అందిస్తుంది. సో ఇలాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మంచి ఆపర్చునిటీ. ఈ మంచి అవకాశాన్ని మీరు ఎప్పుడు వచ్చినా కూడా అలా ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పి మీరు ఇక్కడ బుక్ చేసుకున్నట్లయితే మీకు ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తాం. అలాగే మంచి బ్రేక్ఫాస్ట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సైన్.